తెలంగాణలో పెన్షన్ తీసుకునేటువంటి వారైతే అలర్ట్ కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. వచ్చే నెల నుంచి అయితే కొంతమందికి పెన్షన్లు రద్దు అయ్యేటువంటి అవకాశం ఉంది. మరి ఆ కొంతమందిలో మీరు కూడా ఉన్నారా? మరి రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్లను మంజూరు చేయకపోగా మరి పెన్షన్లను ఎందుకు రద్దు చేయబోతుంది? మరి రద్దు చేయాలంటే మరి దానికి గల కారణాలేంటి అనేటువంటి పూర్తి సమాచారాన్ని నేను మీకు ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కడం ద్వారా నేను చేసేటువంటి కొత్త కొత్త వీడియోస్ మీకైతే నోటిఫికేషన్ రూపంలో మొదటగా రావడం జరుగుతుంది. తెలంగాణలో పెన్షన్ తీసుకునేటువంటి వారైతే తప్పకుండా చూడాల్సినటువంటి వీడియో ఇది. ఎందుకు అనంటే వచ్చే నెల నుంచి వెళ్ళి కొన్ని పెన్షన్లను రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయబోతుంది. మరి దానికి కారణాలు ఏంటయ్యా అంటే, మనకు ఎప్పుడైనా కూడా పెన్షన్ తీసుకునేటప్పుడు మన దగ్గరలో ఉన్నటువంటి మినీ ఏటీఎం కార్డు కానీ లేకపోతే ఇంకా వేరే డబ్బులు ఇచ్చేటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనము తంబు పెట్టి ఏదైతే డబ్బులు తీసుకుంటాం కదా, ఇక నుంచి వెళ్ళి ఆ ప్రాసెస్ ఉండదట. అయితే కొంతమంది అక్రమంగా పెన్షన్ తీసుకుంటున్నారు అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి రావడంతో వాళ్ళు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందట. మరి ఏ విధంగా ఈ యొక్క అక్రమ పెన్షన్లను అరికట్టాలి అనేటువంటి దానికోసము రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక కొత్త నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది ఏంటయ్యా అనంటే, ఫేసు రికగ్నైజేషన్ అనేటువంటి ఒక యాప్, మన ముఖాన్ని గుర్తించేటువంటి ఒక యాప్ను సృష్టించి ఆ యాప్ ద్వారానే మనకు ఈ యొక్క ఆసరా పెన్షన్లను ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే రాష్ట్ర ప్రభుత్వం వచ్చే నెల నుంచి చేయనుంది. అయితే ఆ యాప్ ద్వారా ప్రతి నెల మీరు తీసుకునేటువంటి పెన్షన్లను ఫోటో తీసి అప్లోడ్ చేసిన తర్వాతకే మీకు పెన్షన్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క అక్రమంగా తీసుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో పెన్షన్లు, వాళ్ళ యొక్క పెన్షన్లను అయితే వచ్చే నెల నుంచి వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వము రద్దు చేయనుంది. ఎవరైతే 100కు 100% పెన్షన్కు అర్హులుగా ఉన్నారో వారికి మాత్రమే పెన్షన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పెన్షన్ల విషయంలో ప్రక్షాళన చేయడానికి సిద్ధమైనట్టుగా మనకైతే అర్థమవుతుంది. కాబట్టి ఈ ఫేస్ రికగ్నైజేషన్ అనేటువంటి యాప్ ద్వారానైతే ఎవరైతే ఖచ్చితంగా వాళ్ళకు 100కు 100% అర్హత కలిగి ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎవరైతే అనర్హులుగా ఉన్నా కూడా వాళ్ళు పైరవీలతోని ఏదైతే పెన్షను వచ్చేలా చేసుకున్నారో అటువంటి వాళ్ళ యొక్క పెన్షన్లను అయితే రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయబోతుంది. కాబట్టి మీరు ఎవరైతే అర్హత ఉన్నటువంటి వాళ్ళు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇగో ఇది ఇగలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.